హలో ఎవ్రీవన్ అయితే జిల్లా కోర్టులో హైకోర్టులో నెంబర్ ఆఫ్ నోటిఫికేషన్స్ రిలీజ్ అయ్యాయి సో రికార్డ్ అసిస్టెంట్ అని టైపిస్ట్ అని సబార్డినేట్ అని ఇలా చాలా అనమాట టెన్త్ క్వాలిఫికేషన్తో ఇంటర్ క్వాలిఫికేషన్తో అలాగే డిగ్రీ క్వాలిఫికేషన్తో ఇలాంటి నోటిఫికేషన్స్ చాలా రిలీజ్ అయ్యాయి సో వన్ బై వన్ నేను వీడియోస్ చేస్తున్నాను సో ఫస్ట్ వీడియో చూసారు కదా ten tenth only tenth qualification ఉన్న వాళ్ళే దానికి eligible seventh class to tenth class tenth class కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు దానికి ఎలిజిబుల్ కాదనమాట సబార్డినేట్ పోస్టులు సో డిస్టిక్ వైజ్ ఉన్నాయి సో ఈ వీడియో వచ్చేసి రికార్డ్ అసిస్టెంట్ అనమాట record assistant basic salary starting twenty two thousand ఉంటుంది సో సిక్స్టీ సెవెన్ థౌజండ్ వరకు ఉండొచ్చు అనమాట సో మనం జాబ్లో అంటే జాయిన్ అయ్యి ఆ, అంటే ఇయర్స్ అవుతూ ఉంటే మనకు శాలరీ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటుందన్నమాట so twenty two thousand two hundred and forty rupees basic salary record assistant ఈ నోటిఫికేషన్ గురించి కంప్లీట్గా చూద్దాము సో ఇది ఇంటర్ క్వాలిఫికేషన్ అంటే సరిపోతుంది సో ఇంటర్ కంటే ఎక్కువ చదివినా కూడా ఏం కాదనమాట సో ప్రీవియస్ దానికి వచ్చేసి only tenth class eligible tenth కంటే ఎక్కువ చదివిన వాళ్ళకి ఎలిజిబుల్ కాదు బట్ ఇక్కడ ఏంటి అంటే ఇంటర్ క్వాలిఫికేషన్ ఉంటే చాలు అంతకన్నా ఎక్కువ చదువుకున్నా కూడా దీనికి ఎలిజిబుల్ అనమాట సో చెప్పాను కదా నోటిఫికేషన్ సెకండ్ జనవరి రిలీజ్ అయింది ఎయిత్కి స్టార్ట్ అవుతుంది అనమాట ఎయిత్ జనవరికి ఈ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది థర్టీ ఫస్ట్ జనవరి వరకు అనమాట ఇది ఫస్ట్ పాయింట్ ఇక సెకండ్ పాయింట్ వచ్చేసి ఇది కూడా ఏప్రిల్లో ఉంటుందన్నమాట ఎగ్జాము ఏప్రిల్లో ఉంటుంది సో ఇది వచ్చేసి దేనికి సంబంధించిందంటే రికార్డ్ అసిస్టెంట్ అనమాట రికార్డ్ అసిస్టెంట్ ఏప్రిల్లో ఎగ్జామ్ ఉంటుంది ఇక నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి must have passed intermediate conducted by the state board అంటే inter qualification or equivalent examination అంటే డిప్లొమా కూడా ఉండొచ్చు అని చెప్తున్నారు ఇక్కడ సో ఇంటర్ ఆర్ డిప్లొమా అంటే ఇంటర్తో ఈక్వల్ అయిన ఏదైనా సరే అని చెప్పేసి అడుగుతున్నాడు అలాగే దానికంటే ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ అనమాట సర్టిఫికేట్ వెరిఫికేషన్ దగ్గర ఆ సర్టిఫికేట్స్ చూపించాలి హయ్యర్ ఎడ్యుకేషన్ ఉంటే అని చెప్తున్నారు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏజ్ వచ్చేసి same eighteen years to thirty thirty four years వరకు ఎలిజిబుల్ అనమాట సో ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి five years for SC ST BC EWS so PWD వాళ్ళకు వచ్చేసి టెన్ ఇయర్స్ ఇది ఏజ్ రిలాక్సేషన్ అనమాట నెక్స్ట్ వచ్చేసి ఇక రిజర్వేషన్ గురించి చెప్తున్నారు ఇది మనకు ప్రజెంట్ అవసరం లేదు నెక్స్ట్ వచ్చేసి మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ అని అడుగుతున్నాడు సో ఇంత ముందుకు టెన్త్ క్వా క్వాలిఫికేషన్స్తో సబార్డినేట్ వచ్చేసి అవి ఫార్టీ ఫైవ్ మార్క్స్ కదా ఇక్కడ వచ్చేసి హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయన్నమాట ఓఎంఆర్ బేస్డ్ క్వశ్చన్ హండ్రెడ్ క్వశ్చన్స్లో సిక్స్టీ వచ్చేసి జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ ఉంటాయి ఫార్టీ క్వశ్చన్స్ వచ్చేసి జనరల్ ఇంగ్లీష్ క్వశ్చన్స్ ఉంటాయి so sixty plus forty total hundred questions two hours అనమాట ఎగ్జామ్ వచ్చేసి వన్ ట్వంటీ మినిట్స్ అంటే టూ అవర్స్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఎగ్జామినేషను ఒకవేళ ఉంటే టూ టూ లాంగ్వేజెస్లో ఉంటుందన్నమాట, ఇంగ్లీష్లో తెలుగులో ఉంటుంది. సో ఇది వచ్చేసి ఇంతకుముందు ఓఎంఆర్ బేస్డ్ కదా, ఇది వచ్చేసి computer based examination. So next వచ్చేసి హండ్రెడ్కి ఫార్టీ మార్క్స్ రావాలన్నమాట ఓసీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. బీసీ వాళ్ళకు థర్టీ ఫైవ్ మార్క్స్ రావాలి. ఎస్సీ ఎస్టీ పీడ పిహెచ్ క్యాండిడేట్స్కి థర్టీ మార్క్స్ వస్తే క్వాలిఫై అవుతారు. క్వాలిఫై అయిన తర్వాత ఇక్కడ ఏమంటున్నాడంటే క్వాలిఫై అయిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. ఇది నెక్స్ట్ ప్రొవిజనల్ సెలెక్షన్ లిస్ట్ తర్వాత సో అంటే వాళ్ళకి ఏముంటుంది అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, ఇదే చెప్తున్నాడు. సో ఎగ్జామినేషన్ ఫీ వచ్చేసి six hundred for O C B C category categories. అలాగా ఫో ఫోర్ హండ్రెడ్ రూపీస్ వచ్చేసి S T S C E W S ex service men వీళ్ళకి, పర్సన్స్ విత్ డిసబిలిటీస్ వాళ్ళకి, పీడబ్ల్యూడి వాళ్ళకి four hundred rupees fee. Eighth January నుంచి మీరు ఇది అప్లై చేసుకోండి. సో ఆ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత మెరిట్ లిస్ట్ తీస్తారనమాట. సో ఇది నెక్స్ట్ వచ్చేసి ఎవరికైతే ఈక్వల్ మార్క్స్ వస్తాయో, ఈక్వల్ మార్క్స్ ఎవరికైతే ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరికి ఈక్వల్ మార్క్స్ వస్తాయి కదా, ఎవరి ఏజ్ ఎక్కువ ఉంటే వాళ్ళదే కన్సిడర్ చేసుకుంటారనమాట ప్రొవిజనల్ సెలెక్షన్కి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలని అంటున్నాడు. మన దగ్గర వాళ్ళు ఉంటాయి కదా, క్యాస్ట్ సర్టిఫికేటు అంటే కమ్యూనిటీ సర్టిఫికేటు, అలాగే మన అంటే ఇంటర్మీడియట్ సర్టిఫికేటు, మన degree certificates, so ex service mens అయితే వాళ్ళ సర్టిఫికేట్స్, పీడబ్ల్యూడి సర్టిఫికేట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి అని చెప్తున్నాడు ఇక్కడ అంతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అంటే జాయిన్ అయ్యి ఒకవేళ జాబ్ వచ్చి సెలెక్షన్ అయితే జాయిన్ అయ్యే ముందు టెన్ థౌసండ్ డిపాజిట్ చేయాలంట, సెక్యూరిటీ డిపాజిట్, దాని గురించి చెప్తున్నాడు. అది తర్వాత చూసుకోవచ్చు. ఫస్ట్ అయితే అప్లై చేయండి, మిస్ చేసుకోకండి. మరి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో చూద్దాము. ఇక్కడ చూసుకున్నట్లయితే అంటే ఇవి డిస్టిక్ కోర్ట్స్ కదా. సో హైదరాబాద్లో వచ్చేసి త్రీ ఉన్నాయి, సో జగిత్యాల్లో టూ ఉన్నాయి, జనగాన్లో టూ ఉన్నాయి. సో ఉమెన్కి మెన్షన్ బా ఇక్కడ మెన్షన్ చేస్తున్నాడు. సో ఉమెన్కి మంచి ఛాన్స్ అనమాట. కామారెడ్డిలో త్రీ ఉన్నాయి, ఖమ్మంలో టూ, మహబూబాబాద్లో వన్, మంచిర్యాలలో వన్, మెదక్లో one, so Medchal Malkajgiri four, so sessions judge Hyderabad two, ఇలా అన్నీ ఉన్నాయన్నమాట. డిస్టిక్ ప్రతి డిస్టిక్ ఉన్నాయి. రాజన్న సిరిసిల్ల టూ, రంగారెడ్డిలో ఫోర్, ఇలా ఉన్నాయన్నమాట. మిస్ చేసుకోకండి, అప్లై చేసి చూడండి. Just exam computer based exam hundred questions ఉంటాయి, సిక్స్టీ జీకే, ఫార్టీ ఇంగ్లీష్. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.